జ్వలంతమివ తేజసా భయంకరమైనటువంటి బాణాల్ని అతికాయుడి పైన లక్ష్మణుడు మరలా కూడా ప్రయోగిస్తాడు. తమాదాయ ధనుశ్రేష్ఠ యోజయామాస లక్ష్మణః విచకర్ష చ వేగేన విససజ్జ చ సాయకం. లక్ష్మణుడు ఆ బాణాలన్నింటినీ కూడా గ్రహించి అతికాయుడు వేసేటటువంటి భయంకరమైన బాణాలు లక్ష్మణుడి పైకి వేస్తే లక్ష్మణుడు కూడా అతికాయుడి పైకి కొన్ని బాణాలు వేస్తాడు. శ్రేష్టమైన ధనస్సు మీద సంధించి అనేకమైనటువంటి బాణాలు మరలా అతికాయుడి పైకి లక్ష్మణుడు కూడా ప్రయోగిస్తాడు. తమాదాయ ధనుశ్రేష్ఠే యోజయామాస లక్ష్మణః విచకర్ష చ వేగేన విససజ్జ విససజ్జ చ సాయకం. ఐదు బాణాలు అతికాయుడు లక్ష్మణుడి పైకి వేస్తే లక్ష్మణుడు కూడా భయంకరమైనటువంటివి శ్రేష్టమైనటువంటివి అతికాయుడి పైకి వేస్తాడు. వేగంగా లాగి మరీ వదులుతాడు. పూర్ణాయత విసృష్టే పూర్ణాయత విసృష్టేన శరేణ నతపర్వణ లలాటే రాక్షసశ్రేష్ఠ మజఘాన సవీర్యవాన్. లక్ష్మణుడు పూర్తిగా లాగినటువంటి భయంకరమైనటువంటివి కణుపులతో కూడినటువంటివి ఆ బాణాలను వదిలితే రాక్షసుడు అయినటువంటి అతికాయుడు లలాటం పైన కొడతాడు. అవి వచ్చి ఈ భాగంలో తగులుతాయి బాణాలు లక్ష్మణుడు వదిలినవి. పూర్ణాయత విసృష్టేన శరేణ.